అందరికీ నమస్కారం. నేను మీ kilari sreenath. నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పేసి హేళన చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం బ్యాచ్కి ఈ వీడియో ద్వారా సవాల్ విసురుతా ఉన్నా. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దగా పట్టించారు. దేశంలో ఏ ఆంధ్రప్రదేశ్ దేశంలో ఏ రాష్ట్రము కూడా శిథిల వ్యవస్థమైనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. నాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పైశాచిక ఆనందం కోసం తాకట్టు పెట్టినటువంటి సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉమ్మడి తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతున్న సందర్భంలో ఎన్నికల హామీ మేరకు, ఎన్నికల హామీ మేనిఫెస్టో మేరకు సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా చేసుకుని వస్తావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే మాట చెప్పినటువంటిగానే నాలుగు వేల రూపాయలు ఇస్తానటువంటి పింఛన్ని ఒకే నెలలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు నాలుగు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల కడుపు నింపినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. ఉద్యోగాలు లేక అల్లాడుతున్నటువంటి నిరుద్యోగులకు డిఎస్సి ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా శిథిల వ్యవస్థమైనటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఒక సంవత్సరం సమయం పట్టింది. ఆ సంవత్సర సమయంలోనే తల్లికి వందనం అని చెప్పేసి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లో అరవై ఏడు కోట్ల రూపాయలు ఈరోజు తల్లికి వందనం అనే పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి ఏకైక వ్యక్తి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు వేలు ఇస్తా అని చెప్పేసి కేవలం పదమూడు వేల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా కేవలం ఇంట్లో ఒక్కరికి మాత్రమే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకటో తరగతి నుంచి పదో తరగతి పిల్లలు మాత్రమే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు వేల రూపాయలు ఇవ్వడం, అమ్మఒడి ఇవ్వడం జరిగింది. కానీ ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పినట్లుగానే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలకు కూడా పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇచ్చిన మాట చెప్పిన డేటు వేసిన అడుగు వెనక్కి తీసుకోవడం తెలుగుదేశం పార్టీ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారి హిస్టరీలో లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకొక నాలుగు సంవత్సరాల టైం ఉంది. చెప్పినటువంటి చేస్తాం, నిరూపించుకుంటాం, మాట మీద నిలబడతాము.
వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వము అఖండ మెజారిటీతో గెలుస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తల్లికి వందనం ప్రవేశపెట్టినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై.